నగరంలో అన్ని కాలువల్లో మురుగునీరు సజావుగా వెళ్లేలా ఎప్పటికప్పుడు చెత్తను తొలగించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. మంగళవారం ఉదయం నగరంలోని Khadi colony, Prakasam park road, Sivajyothi Nagar తదితర ప్రాంతాలను కార్పొరేటర్లు శేఖర్ రెడ్డి, అనీష్, ఆరోగ్య శాఖ, ఇంజనీరింగ్, ప్లానింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ నగరంలోని మురుగునీటి కాలువల్లో చెత్త వల్ల నీరు ఆగిపోతోందని అన్నారు. దీనివల్ల దోమలు పెరిగిపోతున్నాయనే ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయని చెప్పారు. కాలువల్లో చెత్త ఎప్పటికప్పుడు తొలగించాలని అధికారులను ఆదేశించారు. అక్కడక్కడ పెద్ద కాలువల్లో గ్యాంగ్ వర్క్ చూపించాలని అధికారులకు సూచించారు. పాడైన కాలువలు మరమ్మతులు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ప్రజలు మీ ఇంటి వద్దకు వచ్చే మా సిబ్బందికి తడి, పొడి చెత్త వేరువేరుగా ఇవ్వాలని, కాలువల్లో వేయవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కమిషనర్ వెంట అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, municipal engineer Gomathi, health officer doctor Yuva Anvesh, DE Ramana, revenue officer Ravi, ACP Balaji, surveyor Koteswararao, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు ఉన్నారు.